srirama పట్టాభిషేక సర్గ. రాముని యొక్క అలంకారమును చేయు వీర్యవంతుడు, లక్ష్మీత్వము కలిగిన ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శత్రుఘ్నుడు లక్ష్మణుని కూడా చేయసాగెను. ప్రతికర్మ చ రామస్య కారయామాన వీర్యవాన్ లక్ష్మణస్య చ లక్ష్మీ వానిక్ష్వాకులవర్ధనః. sita యొక్క అలంకరణను దశరథ స్త్రీలు తమకు తాము చేసుకునినట్టు మనోహరముగా అలంకరించిరి. ప్రతికర్మ చ సీతాయాః సర్వా దశరథ స్త్రియః ఆత్మనైవ తథా చక్రుర్మన్వస్విన్యో మనోహరం. తరువాత వానరపత్నులందరకును పుత్రవాత్సల్యము చేత ఆనంద భరితురాలైన కౌసల్య ఉత్సాహముగా అలంకారము చేసెను. తతో వానరపత్నీనాం సర్వాసామేవ శోభనం చకార యత్నాత్ కౌసల్యా ప్రహృష్టా పుత్రవత్సలా.